అక్క, పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళావు, రాలేదు?
జర్నీ ఉందని తెలుసు కదా, అందుకే లేట్ అయింది.
అవును కదా, సరే సరే. మరి అమ్మవారి గురించి తెలుసుకోవాలనుంది నాకు. అందులోనూ నాకు చాలా ఇష్టమైన అమ్మవారు.
నీకే కాదు, నాకు కూడా ఇష్టమే ఆ లలితా త్రిపుర సుందరి అమ్మవారంటే.
నీకు గుర్తుందా అక్క, నాన్న చిన్నప్పుడు లలిత సహస్రనామం నేర్చుకోమనేవాడు కదా మనల్ని.
అవును, గణపతి సచ్చిదానంద స్వామి చెప్పిన లలితా సహస్రనామం క్యాసెట్ పెట్టి మరీ వినిపించేవాడు.
అవును, ఆ క్యాసెట్ వినే కదా మనం లలిత సహస్రనామం నేర్చుకున్నాము.
ఆ రోజులు ఎంతో బాగుండేవి కదా.
అవునక్క. మరి మన ఫేవరెట్ అయిన లలితమ్మ గురించి చెప్పు.
లలిత అంటే మృదుత్వం అంటారు కదా, అంటే ఆ తల్లి మనసు కూడా వెన్న కన్నా మృదుత్వంగా ఉంటుంది.
ఓహో, మరి అమ్మవారు ఎందుకు ఆవిర్భవించారు?
అమ్మవారి ఆవిర్భావం గురించి సాక్షాత్తు ఆ హయగ్రీవ స్వామి అగస్త్యమునికి చెప్పారు.
అవును కదా, లలితా సహస్రనామంలో కూడా హయగ్రీవాగస్త్య సంవాదే అని వస్తుంది.
వెరీ గుడ్, బాగా గుర్తుంచుకున్నావే. దక్షయజ్ఞంలో అవతారం చాలించిన సతీదేవి గురించి తెలుసు కదా నీకు?
ఆ, తెలుసు.
అక్కడ తనువు చాలించిన అమ్మవారు మళ్ళీ హిమవంతుడికి కూతురుగా పుడతారు. హిమవంతుడు తనకు పుట్టిన కూతురు సాక్షాత్తు ఆదిపరాశక్తి అని నారదుడి వల్ల తెలుసుకుంటారు. ఎంతో సంతోషంతో ఆ పాపకి పార్వతి అని నామకరణం చేస్తారు.
అబ్బా, ఆ హిమవంతుడి అదృష్టమే అదృష్టం కదా. మరి పార్వతీ పేరు అంటే అర్థం ఏంటక్క?
పర్వతరాజు కుమార్తె అని అర్థం. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు పార్వతీదేవిని ఆ హిమవంతుడు.
మరి సతీదేవి వియోగం తర్వాత ఆ పరమశివుడు ఏమి చేశారు?
ఆయన సన్యాసిగా మారి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. నిరంతరం యోగ దీక్షలోనే ఉండేవారు.
మరి వాళ్ళిద్దరూ ఎలా కలిశారు?
హిమవంతుడు తన కూతురి జన్మరహస్యం తెలుసుకొని ఆ పరమేశ్వరుడి సేవకు పార్వతీదేవినే స్వయంగా నియమిస్తారు.
అయితే ఆ వెంటనే పరమేశ్వరుడు అమ్మవారిని స్వీకరించేస్తారా?
అంత తేలిగ్గా ఏమీ జరగలేదు వాళ్ళిద్దరి పరిణయం.
మరి?
పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు తన ఆగడాలతోటి అందరినీ హింసిస్తూ ఉండేవాడు. వాడు చావాలంటే శివపార్వతుల బిడ్డ వల్లనే అవుతుంది.
మరి ఇక్కడ ఆయన యోగ దీక్షలో ఉన్నారు కదా, ఎలాగా?
అప్పుడు దేవతలంతా కలిసి ఏం చెయ్యాలి అని ఆలోచించి ఆ శ్రీహరిని వేడుకుంటారు. వారి కోరికను గ్రహించిన ఆ లక్ష్మీనారాయణుల కంటి చూపు నుంచి మన్మధుడు వస్తాడు. అప్పుడు శివుని వైరాగ్యం నుండి మరల్చి పార్వతీదేవిని పెళ్లి చేసుకునేలా ప్రేరేపించు అని వేడుకుంటారు.
ఆ మన్మధుడి భార్య పేరేదో ఉండాలి.
రతీదేవి. వాళ్ళిద్దరినీ ఇంద్రుడు బాగా పొగిడి శివుడున్న చోటికి పంపిస్తాడు.
అమ్మో, సాక్షాత్తు పరమేశ్వరుడి తపస్సుకి భంగం కలిగించడానికే.
పార్వతీదేవి సేవకొచ్చినప్పుడు మన్మధుడు అందమైన వాతావరణాన్ని సృష్టించి శివుడి ఎదురుగా నిలబడి బాణం వేస్తాడు. ఒక్క క్షణం శివుడి మనసు చెదురుతుంది. వెంటనే తేరుకున్న శివుడు మూడవ కన్నుతో మన్మధుణ్ణి భస్మం చేసేస్తాడు.
పాపం రతీదేవి అప్పుడేం చేసింది?
రతీదేవి తన భర్తకు జరిగింది బ్రహ్మదేవునితో వివరించి బాధతో ఆయన్ని ప్రార్థిస్తుంది. బ్రహ్మ ఆమెకి లలితాదేవి అవతారం కోసం ప్రార్థించు అని చెప్తాడు.
అలాగా.
మన్మధుడి భస్మం నుంచి కొంతమంది రాక్షసులు పుడతారు.
రాక్షసులా? వాళ్ళెవరు మరి?
భండాసురుడు, విశుక్రుడు, విషంగుడు ఇలా కొంతమంది పుట్టారులే.
ఆ భండాసురుడి కొడుకులనే కదా మన బాలా త్రిపుర సుందరి అమ్మవారు సంహరించింది.
ఆ భండాసురుడి ఆగడాలకు అంతే లేదు. వాడు మన్మధుణ్ణి బూడిద నుంచి మనం పుట్టాము, మళ్ళీ ఆ దేవతలు మన్మధుణ్ణి పుట్టిస్తే మన కష్టం అని అందుకే ఆ దేవతల మీద యుద్ధాలు చేయసాగాడు.
మరి అప్పుడు దేవతలు ఏం చేశారు?
దేవతలంతా కలిసి ఆ పరమశివుణ్ణి వేడుకున్నారు.
ఇలాంటి కష్టం వస్తే విష్ణువుని కదా అడిగేది.
కానీ ఈసారి పుట్టినవాడు మన్మధుని అంశ. వాడిని చంపాలంటే లలితామాత ఆవిర్భావం జరగాలి. దేవతలంతా యజ్ఞం చేశారు. శివుడి త్రినేత్రం నుంచి చిదగ్ని మూడు లోకాల్లో వెలిగి ఆ హోమంగా అవుతుంది. ఆ చిదగ్ని హోమకుండం నుంచి వివిధ ఆయుధాలతో 9 అంతస్తులతో ఉన్న శ్రీచక్రరాజ రథం అనే వాహనం మీద కూర్చొని లలితాదేవి ఆవిర్భావం జరిగింది.
అందుకేనా అమ్మని చిదగ్నికుండ సంభూత దైవకార్య సముద్యత అంటారు.
ఆ దేవకార్యం చెయ్యడానికే అమ్మవారు ఉద్భవించారు. మరి
ఓహో, భండాసురుడి వధ తర్వాత ఏం జరిగింది?
ఏమవుతుంది? దేవతలంతా కలిసి ఆ తల్లిని పరమశివుడి వద్దకు చేర్చారు.
ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసిపోయారా?
కలిసిపోయారు. ఆ మన్మధుడి విల్లు వల్ల లోకానికి కోరికలు కలిగితే, అదే విల్లు ధరించిన అమ్మ లోకానికి పరమశివుణ్ణి తండ్రిగా చేసి ఆది దంపతులై మనల్ని కాపాడుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మవారి గురించి ఒకటా రెండా ఎన్నని చెప్పగలం? ఈ రోజుకి ఇది చాలు. మరో అవతారం గురించి రేపు తెలుసుకుందాం.
అలాగే అక్క. మీరు విన్నారు కదా లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఎలా ఆవిర్భవించారో. రేపు ఇంకో అవతారంతో కలుసుకుందాం. ఓకేనా? Bye.
Please like, share and subscribe.
Two voices one story.